హాయ్ హలో గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలా బాగుందండి. ఇవాళ పొనగంటి కూర వండాను. నేనైతే ఎప్పుడు వండలేదు, ఎప్పుడు తినలేదు కూడా. సో అంటే తెలంగాణలో అయితే పొనగంటి కూర చాలా తక్కువ తింటారు, ఆంధ్రాలో అయితే ఎక్కువ తింటారు. ఎందుకు అని అంటే మనకైతే ఈ ఏరియాలో చాలా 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 తక్కువ పండిస్తారు. వాటర్ ఎక్కువ ఉన్న ఏరియాలో ఇది ఎక్కువ పండిద్దంట. సో దీన్ని హెల్త్ బెనిఫిట్స్ చూస్తే కండ్లకి, తర్వాత ఇమ్యూనిటీ పవర్కి చాలా బా మంచిదని చెప్పారు. వట్టిగా అయితే తినరు కదా మన పిల్లలు, అందుకోసమని దీనిలో కొంచెం ఆనియన్తో పాటుగా పొటాటో కూడా వేసి ఫ్రై చేసి ఏం చక్కగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూరనైతే దీనిలో వేసి ఫ్రై చేసుకున్నాను. దాంతో పాటుగా ఫ్రై చేసిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే దానిలో ఆవిరి అనేది బయటికి వచ్చేసి అందులోనే పడి టమాటా ముక్కలతో పాటుగా అది మగ్గి మంచిగా ఉంది. చాలా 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 బాగుంది టేస్ట్ అయితే. ఓకే, చపాతీలోకి అయితే ఇది పర్ఫెక్ట్గా ఉంది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.